Hello everyone, welcome to Srimathi works. మనం నెయ్యి తయారు చేసుకునేటప్పుడు వెన్న తీయడానికి ఎంత టైం పడుతుందో అంతకంటే కొంచెం ఎక్కువ టైమే నెయ్యి కాచుకోవడానికి, ఆ వెన్నను కాచుకోవడానికి పడుతుంది కదండి. అలా కాకుండా చాలా తక్కువ టైంలో, అది కూడా కుక్కర్లో మనం నెయ్యిని ఇలా రెడీ చేసుకోవాలనేది ఈ వీడియోలో చెప్తాను. మనము వెన్న తీసుకుంటాం కదా, ఆ వెన్నను ఒక రెండు మూడు సార్లు మంచి వాటర్తో బాగా వాష్ చేసి తీసుకున్న వెన్ననంతా కుక్కర్లో వేసుకోవాలి. కుక్కర్లో సగం వరకే వెన్న ఉండేటట్లు చూసుకుంటే బెటర్ అండి. ఎందుకంటే ఎక్కువ వేస్తే పొంగిపోయే ఛాన్స్ ఉంటుంది. నాకు సగం కంటే ఎక్కువనే అయింది, ఏమవుతుందో చూద్దాం మరి నెక్స్ట్ పొంగుతుందా లేదా అనేది. అలాగే వెన్నతో పాటు ఒక రెండు తమలపాకులను యాడ్ చేసుకుంటే నెయ్యి స్మెల్ అనేది బాగుంటుంది. నెక్స్ట్ కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఈ కుక్కర్ని పెట్టుకోవాలండి. అయితే హై ఫ్లేమ్ మంట అనేది స్టార్టింగ్లోనే పెట్టకూడదండి, ఇది మెయిన్ ఇంపార్టెంట్. అలాగని లో ఫ్లేమ్లో కూడా అవసరం లేదు. లో ఫ్లేమ్లో పెట్టినామంటే చాలా టైం తీసుకుంటుంది. హై ఫ్లేమ్ కాకుండా లో ఫ్లేమ్ కాకుండా మీడియం ఫ్లేమ్ మీద విజిల్స్ రానివ్వాలి. అది ఎన్ని విజిల్స్ అనేది మనము చూసుకోవాలి అండి. అంటే ఎలా అంటే నెయ్యి రెడీ అయిన స్మెల్ అనేది మనకి తెలుస్తుంది. నేను హాఫ్ పార్ట్ కంటే ఎక్కువ అయింది కదా వెన్న, అందుకనే విజిల్ దగ్గర ఇలా పొంగుతుంది చూడండి. నెయ్యి రెడీ అయినట్లు కూడా అక్కడ విజిల్ నుంచి బయటికి వస్తుంది నెయ్యి అంతా కూడా. కొంతవరకు పొంగిందండి, మరీ ఎక్కువ ఏం పొంగలేదు. నాకు ఎన్ని విజిల్స్లో నెయ్యి రెడీ అయిన స్మెల్ వచ్చిందంటే సిక్స్ విజిల్స్కి నాకు మంచి స్మెల్ వచ్చింది. అందుకని స్టవ్ ఆఫ్ చేసి ఒక పది పదిహేను నిమిషాలు అలాగే వదిలేసాను. ఎందుకంటే వేడి మీద తీస్తే చాలా డేంజర్ కదా కుక్కరు, కుక్కర్తో జాగ్రత్త ఉండాలి. చూడండి నెయ్యి అనేది రెడీ అయిపోయింది. ఇలా రెడీ అయిన నెయ్యిని స్ట్రైనర్ సహాయంతో వేరొక గిన్నెలోకి వడపోసుకోవాలి. అయితే మనం వడపోసుకోవడానికి తీసుకున్న గిన్నె కానివ్వండి, స్టోర్ చేసుకోవడానికి తీసుకున్న డబ్బా కానీ గిన్నె కానీ ఏదైనా సరే బాగా ఒట్టిగా ఉండాలి అండి. అంటే డ్రైగా ఎక్కడ తడి అనేది లేకుండా ఉండాలి. అలాంటప్పుడే నెయ్యి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, ఎప్పుడు కూడా చెడిపోదు. నెయ్యి అసలు చెడిపోదండి ఎన్ని సంవత్సరాలు అయినా కూడా. నేను తీసుకున్న గిన్నె క్వాంటిటీ రెండు లీటర్లు అండి. దాదాపు వన్ లీటర్ కొంచెం ఎక్కువనే రా ఉండొచ్చు, లేకుంటే వన్ లీటర్ అయినా ఉండిండొచ్చు. మనం రెడీ చేసుకున్న నెయ్యి అనేది చూడడానికి చాలా తక్కువ క్వాంటిటీ కనిపిస్తుంది కదా, అందుకనే నేను ఒక గ్లాస్ జార్లోకి పోసి చూడాలని అనుకుంటున్నాను. నా దగ్గర ఒక లీటర్ పట్టే జార్ అన్నది ఉంది, దానిలోకి పోసి చూద్దాం లీటర్ ఉందా లేకుంటే తక్కువనే ఉందా అనేది. ఇది హనీ బాటిల్ అండి. ఇది వన్ లీటర్ మళ్ళీ ఒక పావు లీటర్ పడుతుంది, లీటర్ పావు పడుతుంది. ఆ లీటర్ పైననే వచ్చినట్లుంది.
కరెక్ట్గా లీటర్ బావు నెయ్యి మనకు రెడీ అయింది చూడండి. గిన్నెలో ఏం మిగలలేదు, ఇక కరెక్ట్ లీటర్ బావు నెయ్యి వచ్చింది. నేను గిన్నెలో చూసినప్పుడు చాలా తక్కువ క్వాంటిటీ వచ్చింది కదబ్బా, ఏం చేయాలి అనుకున్నా, కానీ బాగానే నేను ఎప్పుడు రెగ్యులర్గా చేస్తే ఎంత క్వాంటిటీ వచ్చిందో అంతే క్వాంటిటీ వచ్చింది. రాత్రిపూట చేశాను నెయ్యి, మార్నింగ్కి చూడండి గట్టి పడిపోయింది. మంచి పూస పూసలాగా ఇట్లా స్పూన్తో తీస్తుంటే రవ్వ రవ్వగా వస్తుంది. అసలు టేస్ట్ కానీ స్మెల్ కానీ సూపర్ ఉంది మూత తీస్తేనే. చివరిలో ఒక కొటేషన్ అండి, you don't have to eat less, you just have to eat right. అందుకని ఎన్నో పోషక విలువలు కలిగిన ఈ రైట్ ఫుడ్ను మీ సొంత చేతులతో తయారు చేసుకొని రోజు తిని ఆరోగ్యంగా ఉంటారని ఆశిస్తూ ఇంతవరకు వీడియో చూసినందుకు అందరికీ చాలా చాలా ధన్యవాదాలు.